హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఏం లేదండి, నేను ఉదయాన్నే 6 గంటల నుంచి 10 దాకా ఏమేం పనులు చేసుకుంటాను చిన్న చిన్న బిట్లుగా షూట్ చేశాను. అది డైలీ బ్లాగ్లో పెడుతున్నానండి. ఒక రొంత వీడియో చెక్ చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇచ్చారంటే వీడియోలు మంచి మంచి వీడియోలు తీయగలుగుతాము. అవును, వచ్చేసానండి. అంటే ఆల్రెడీ ఇందాకే వచ్చాను. పని లోపల పని అంతా కొంచెం చాలా వరకు అయిపోయింది. చట్నీలు అయిపోయినాయి, అల్లం చట్నీ అవన్నీ అయిపోయాయి, వడపిండి అయిపోయింది, ఇంక బోండా పిండి కలపాలి. ఇంకా షాప్ కూడా తీసేసామంటే ఈ షాప్ చూసుకుంటా అది కలుపుకుంటుంటే పని అయిపోద్ది. అందుకని షాప్ కూడా తీసేసానండి. ఎవరైనా వస్తే ఇస్తూ ఉండొచ్చు, ఆడ పని చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా షేర్వా సాంబార్ పెట్టాలండి. ఆ రెండు పెట్టేదానికి ఇంకా ఆ లోపల షాప్ కూడా తీసేసాను. ఇవి ఇప్పుడు తీసేసి అవును పోయి షేర్వా సాంబార్ పెడతాను. పప్పు అవి ఉడకబెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఇడ్లీ కూడా పెట్టేస్తున్నానండి. దాదాపు ఇడ్లీ కూడా అయిపోవచ్చింది. ఇంక పోవడం, ఇడ్లీ దించేసి పప్పు దించేసి ఒక పక్క షేర్వా ఒక పక్క సాంబారు పొయ్యి మీద వేసేసుకున్నామంటే కాగుతూ ఉంటుందండి, అదే ఉడుకుతూ ఉంటుంది. నేను ఇట్లా పని చేసుకుంటానే ఆ కొరవ కూడా మొత్తం చేసేసుకోవచ్చు. చూడండి, అటు ఇటు కురుకురేల వరకు తగిలిచ్చేస్తాను. అంటే మనం షాపు ఓపెన్ చేస్తున్నామని తెలిసేది ఆ కురుకురేలండి బాగా కనిపించేది. అందువల్ల ముందు అవి పెట్టేసుకుంటున్నాను. నేను ఇవి పెట్టే లోపల మాకు ఇంకొక అమ్మాయి ఉందన్నాను కదండి, ఆమె కసు జిమ్మి కల్లాపు జల్లేస్తుంది. అంటే అదంతా కడిగేస్తుందండి. పిండి గిన్నె అన్నీ పడి ఉంటాయి కదా, అందువల్ల అక్కడ అంతా నీట్గా కడిగిచ్చేస్తాను ఉదయాన్నే. ఇంకా లోపలికి వచ్చినాక ఫ్రిడ్జ్లన్నీ ఆన్ చేసి పెట్టేస్తానండి నేను. ఎందుకంటే నైట్ ఆన్ చేయము, నైట్ ఆన్ చేస్తే మరీ గడ్డలు అయిపోతున్నాయి, అందువల్ల నైట్ ఆన్ చేయట్లేదు. పొద్దున్నే ఆన్ చేస్తాను, మళ్ళీ సాయంత్రం ఇంట్లోకి వచ్చేసేటప్పుడు ఆఫ్ చేసేస్తాను, అప్పటికైతే సరిపోద్ది. అవునా, ఒక పొయ్యి మీద సాంబార్కి పెట్టానండి. ఇది కుక్కర్ గిన్నె కూడా తీసేసాను, ఇడ్లీ గిన్నె కూడా తీసేసాను. ఇడ్లీ కూడా అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇది తీసేసుకోవాలి ప్లేట్లోకి, కొంచెం చల్లారద్దని పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఒకదానికి సాంబార్కి రెడీగా పెట్టేశానండి కడాయి. ఇప్పుడు వచ్చి షేర్వాకి కూడా పెట్టేస్తున్నాను.
ఇంక ఇవన్నీ కోసుకోవడానికి బోర్డు కూడా కడుక్కుంటున్నానండి. చాపింగ్ బోర్డులో అది కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి వేసుకోవాలి కదా, అందువల్ల అండి. ఇప్పుడు కొంచెం ఒక సైడ్ పెట్టున్నాను కదా సాంబార్ది, అది వచ్చి హీట్ ఎక్కిపోయింది, అందుకని కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. నేను డైలీ చేసుకునేదాన్ని కాబట్టి నేనేం కొలత లెక్క లేను, నాకు తెలిసిపోద్ది వేస్తుంటే. అందువల్ల నేను ఉరామరిగా వేస్తాను. కొలతల లెక్కన కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తప్పనిసరిగా ఒకరోజు ఆ వీడియో చేసి చూపిస్తాను. ముందే కడిగి పెట్టుకున్నానండి ఆనియన్స్, అవన్నీ ఒక దబరకేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కావాల్సిన వరకు కోసుకుంటాను అనమాట. ముందు సాంబార్కి ఆనియన్స్ కట్ చేసేసుకుంటాను, తర్వాత టమోటాలు కూడా కట్ చేసేసుకుంటానండి. ముందు సాంబార్కి తాలింపు కానీ పెట్టేసానంటే తర్వాత షేర్వా సంగతి పెట్టేస్తాను. అమ్మిడమ్మిడిగా పని అయిపోద్ది. రెండు ఉడుకుతా ఉంటే రెండు ఒకదాని తర్వాత ఒకటి దింపేసుకోవచ్చు కూడా, తొందరగా అయిపోతాయి. చూడండి, షేర్వాకి కూడా మళ్ళీ ఆయిల్ వేసేసాను, కొంచెం ఆవాలు వేసానండి. దీంట్లో అయితే చెక్క మొగ్గ వేసుకుంటాను. సాంబార్లో అయితే ఒట్టి ఆవాలే వేస్తానండి, ఇంకే చెక్క మొగ్గ అట్టటి ఏమి వేయకూడదు కదా, సాంబార్ కదా అది. ఇది చికెన్ ఐటమ్ కాబట్టి కొంచెం చెక్క మొగ్గ వేస్తే ఆ స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది. లేదు మనకు చెక్క మొగ్గ లేదనుకుంటే చెక్క మొగ్గ పొడి అమ్ముతారు కదండి, ఆ పొడైనా ఇంట్లో తీసుకొచ్చి కొంచెం మిక్సీ జార్లో కొంచెం వేసుకొని పొడిలాగా చేసుకొని ఆ పొడి కానీ కొంచెం పైన చల్లుకున్నారంటే దించేసేటప్పుడు ఆ స్మెల్ మాత్రం సూపర్ అంటే సూపర్గా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. చికెన్ ఐటెంలో దేంట్లో అయినా అట్లా చెక్క మొగ్గ, పట్టా లవంగం అంటారు కదండి, అది ఏలక్కాయ మూడు వేసి బాగా దోరగా వేయించి మిక్సీ కొట్టుకోండి. మిక్సీ కొట్టుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకున్నారంటే చికెన్ ఐటమ్ ఏది చేసినా చాలా అంటే చాలా బాగా కుదురుద్ది. ఈ ఒక పక్క చేసుకుంటాను నేను, ఒక పక్క మళ్ళీ ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నానండి. రెండో దానికి కూడా వేయాలి కదా, ఆనియన్స్ టమోటా అన్నీ కట్ చేసేసి పెట్టేసుకుంటాను. ఈ ఒక్క రొంత ఆనియన్స్ వేగే లోపల కూర కూడా కోసేసుకోవచ్చు అని చెప్పి ముందు ఆనియన్స్ బాగా వేయించుతానండి. బాగా అంటే కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుతాను కూరల్లో వరకు ఆనియన్స్. ఎందువల్ల అంటే టేస్ట్ బాగా వస్తుంది, అందువల్ల కొంచెం కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుతానండి ఆనియన్ మాత్రము. కొన్ని అంటే కొన్ని కూరలో మాత్రం పెద్దగా వేయించను.
సాంబార్కి కూడా మరీ అంత గోల్డెన్ కలరు పడలేదండి, కొంచెం తక్కువగా నేను ఉండేది. అంటే పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది సాంబార్లో, అందువల్ల కొంచెం తక్కువగానే ఎంచుతాను. ఇప్పుడు షేర్వాకు మాత్రం బాగా ఎర్రగా వచ్చేదాకా ఎంచుతాను. చూడండి, రెండిట్లోకి మళ్ళీ టమాటోస్ కడిగి కోసేస్తున్నాను. ముందు సాంబార్లోకి వేసేయాలి, తర్వాత షేర్వాలోకి తక్కువ వేసుకోవాలండి. టమోటాలు ఎక్కువగానే వేస్తే పులుపు వచ్చేస్తుంది, అంటే టమాటో సూప్ లాగా వచ్చేస్తుంది. అందువల్ల తక్కువ వేసుకున్నామంటే టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటే షేర్వా బాగుంటుంది, మరీ అంత తక్కువగానే ఉంటే చవ్వగా అనిపిస్తుంది అనమాట, తినాలనిపించదు. అందువల్ల చెప్తున్నానండి, ఇది చిన్న చిన్న టిప్పుల్లాగా అనుకోండి, నేను చేస్తాను కదా నా పద్ధతిలో. ఇప్పుడు చూడండి, ఒక దాంట్లో టమాటాలు కోసేసుకున్నాను. అయ్యేగే లోపల మళ్ళీ ఇంకో దానికి కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. కట్ చేసి పెట్టేది ఏం లేండి, దాంట్లో వేసేస్తాను. ఇప్పుడు కట్ చేసేసినాక సాంబార్కి అయితే 3-4 టమాటాలు పడతాయండి. షేర్వాకి కాబట్టి 2 టమాటాలు 3 టమాటాలు వేస్తాను, ఎక్కువ అయితే వేయను. ఎక్కువ వేస్తే టేస్ట్ అంత బాగా రాదు, అందువల్ల నేను తక్కువగానే వాడతాను టమోటాల వరకు. ఇంకా టమోటాలతో అల్లం పచ్చడిలోకి కానీ అంతేలేండి, అల్లం పచ్చడి టమోటా పచ్చడి చేస్తున్నాను అంతకుముందు, ఇప్పుడైతే చేయట్లేదు ప్రజెంటు. వాటికి మాత్రం బాగా పనికొస్తుంది టమోటా. చూడండి, ఇది చూడండి ఎంత సన్నగా బాగా ఎగింది కదా, ఇది ఈ మధ్య ఎగుతూ ఉండేది. ఇప్పుడు చూస్తే తీరా గ్యాస్ అయిపోవచ్చిందండి. అయిపోవచ్చేది కాదు, 2 సిలిండర్ల కింద చాలా అంటే చాలా మంట తక్కువగా వెలుగుతుంది. ఇప్పుడు ఫుల్ సిలిండర్ కూడా లేదు, అందువల్ల మళ్ళీ అక్కడ పెట్టాలి కదండి దోశలు వేసే కాడ, ఆడ ఒక సిలిండరే ఉంది, ఇంకా సిలిండర్లు అన్నీ అయిపోయాయి. అందువల్ల నేను పొయ్యి వెలిగించేస్తున్నాను. ఆ సన్న మంటతోటే సాంబార్ వరకు దాని మీద పెట్టేద్దామని అనుకున్నాను. అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించాను. ఆ లోపల పిల్లలు వచ్చే లోపల నేనైతే రెడీ చేసేసుకున్నానంటే అన్నీ నాకు పని కూడా చాలా వరకు అయిపోద్దండి. ఇట్లాగా పొయ్యి మంట వేసుకునేటప్పుడు అప్పుడైతే కిరోసిన్ అనేది వచ్చేది కదా, ఇప్పుడైతే కిరోసిన్ అయితే రావట్లేదు. కిరోసిన్ అయితే ఒక లీటర్ వచ్చినా కొంచెం వేసుకున్నామంటే బాగా మండేది. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లో వేసి మంటేస్తానండి. ప్లాస్టిక్ కవర్లు అయితే అంటే థమ్స్అప్ అవి తెస్తాం కదా, ఆ కవర్లు అయితే చాలా అంటే చాలా ఈజీగా ఒక కవర్ అయితే చాలండి, ఊరికనే రాసుకొని వెళ్ళిపోతాయి, బాగా మండుతాయి. అందుకని ఆ కవర్లు వేస్తున్నాను.
చూడండి, ఈ కవర్లన్నీ కాలుకునే లోపల ఈ మైనం వచ్చి కింద పడుద్ది కదా, అందువల్ల ఇంకా బాగా మండుతాయి. నాకైతే ప్లాస్టిక్ కవర్లే చాలా బెటర్ అనిపిస్తుంది. దాదాపు మంట వేసానండి, ఇప్పుడే రాసుకుంటుంది. ఎక్కువ మంట వచ్చిన తర్వాత చూపిస్తాను. అవును, అక్కడేమో సాంబార్ కింద ఎలా అయితే ఉంది, దాని కింద ఆపేసి వచ్చానండి షేర్వా కింద. ఎందుకు వేస్ట్గా పోవడం, అది సాంబార్ అన్నా ఉంది మళ్ళీ ఇడ్లీ అన్నా వద్దని చెప్పి ఆపేసి వచ్చాను. ఇప్పుడు ఇది మండిందంటే షేర్వా తెచ్చి దీని మీద పెట్టేస్తానండి. తర్వాత అన్నీ ఏమేమి ఐటమ్స్ కావాలన్నీ వేయించేస్తాను. చూడండి, పొయ్యి అయితే మండేసుకునింది దాదాపు. కొంచెం సేపు మండితే కానీ అయితే ఇంకా బాగా మండుద్ది. ఇలా అయితే పొయ్యి మంట చేసాను. ఇప్పుడు చూడండి బాగా వెలుగుతుంది కదా, అందుకే రెండు పెద్ద కట్టలు కూడా వేసానండి. ఈ రెండు పెద్ద కట్టెలతో షేర్వా చేసేసేయాలి. మళ్ళీ కట్లు కూడా లేవు పెద్దగా. ఇప్పుడు దబ్బర తెచ్చి దీని మీద పెట్టేస్తాను. అది ఒక్కటే వచ్చి దాని మీద చేసేసి ఆడ పెడతానండి. అన్నీ ఇక్కడే పెట్టాలన్నా. చూడండి, ఇలాగ షేర్వాకి అయితే పెట్టేశాను. ఇంకా దాంట్లో ఏం మసాలాలు వేయలేదండి, అందువల్ల అట్లా కనిపిస్తుంది. తర్వాత షేర్వా అయిపోయింది, సాంబార్ అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత నేను వచ్చి దోశ పోస్తున్నానండి.
లీటర్ పోయి నీళ్ళు.
ఈ సాదా దోశలు అంటారు కదా, 5 రూపాయల దోశలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ రెసిపీ ఎలా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కానీ పెట్టారంటే డెఫినెట్గా ఆ రెసిపీ ఎలా చేస్తాను ఏందని బాగా చూపిస్తాను అండి క్లియర్గా. చూడండి, ఊరికినంత పట్టుకొని లేపితే వచ్చేస్తుంది దోశ, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో దోశలు అయితే. ఈ 5 రూపాయల దోశలండి, ఒకటి వచ్చి 5 రూపాయలు. చాలా బాగా వచ్చాయి కదా చూడండి. ఇంకొక ఆర్డర్ కూడా ఉందండి, కారం దోశ. ఈ కారం దోశ కూడా వేసానంటే చాలా వరకు టిఫిన్ కూడా అయిపోవచ్చింది.
ఇప్పుడు కారం దోశ వేస్తున్నానండి. చూడండి, కొంచెం పెద్ద దోశ వేసాను. దాని మీద ఒక రెండు ఆయిల్ కూడా వేసుకుంటారు. ఆయిల్ ఎక్కువ వేయాలని చెప్తారనమాట ఫస్టే వాళ్ళు. అటోళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఏం చెప్పకుండా ఉంట్లో వాళ్ళని అడిగేయాలండి. చూడండి, కారం దోశ కూడా అయిపోయిందండి. ఇంక తిరగ తిప్పేసుకున్నామంటే, ఇటువైపు కూడా కాల్ చేసుకున్నామంటే కారం దోశ కూడా రెడీ అయిపోద్ది. అందుకే అండి, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అట్లాగే చేతులతో పక్కనున్న బెల్ ఐకాన్ టకా అని కొట్టండి. చూడండి, ఇదైతే కారం దోశ. ఇదైతే 20 రూపీస్ అమ్ముతాము. అదే 20 రూపాయలు అమ్ముతామండి ఈ దోశ వరకు. సాదా దోశ అయినా 20 రూపాయలు అమ్ముతాము. పెద్దది.